అంటే లైలా గెటప్ అనేది ఇప్పుడు ఇండియా వైడ్ ట్రెండింగ్ అవుతున్న మోనాలిసా ఎంత అందంగా ఉందో అంత అందంగా లైలా ఉందని కొంతమంది అంటున్నారు ఇంకొంతమంది కేపిహెచ్బి ఆంటీ టైప్లో ఉంది అని కొంతమంది అంటున్నారు సో దాని మీద రెస్పాన్స్ ఏంటి అంటే సో సోషల్ మీడియాలో ఉన్నదే అడుగుతున్నాను నేను అంటే ఆడియన్స్ త్రూ మీ ఫ్యాన్స్ త్రూ అడగమన్నందుకు అడుగుతున్నా సో దాని గురించి ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పండి ఇంకో క్వశ్చన్ కూడా ఉంది ఎంత లేదురా అంతా ఆ పోలికే డ్రస్ అసలు నాకు లైలా చాలా బాగా నచ్చింది లి లిటరల్గా నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను లైలా అని పేరే పెట్టుకుంటుండే అంత అందంగా ఉన్నారు కానీ కొంతమందికి అలా అనిపిస్తుందని అడుగుతున్నాను నేను మీకు ఇంటర్నేషనల్ ఫిగర్ తీసుకొచ్చి కేబిహెచ్పి గారు అడుతులో ఇంటర్నేషనల్ ఫిగర్ అది కానీ కేబిహెచ్పి గారు